రాష్ట్ర రాజధాని పరిధిలోని హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గాల్లో ఎన్నికలకు అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. పోలింగ్ తేదీకి రెండు రోజుల ముందు సెలవులు రావడంతో పోలింగ్ శాతాన్ని పెంచేందుకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. ఎన్నికల విధులకు హాజరుకాని సిబ్బందిపై F I R నమోదు చేయనున్నట్లు హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి రొనాల్డ్ రాస్ హెచ్చరించారు.
లోక్సభ ఎన్నికలకు ప్రధాన పార్టీలు సిద్ధమవుతున్న వేళ అధికార యంత్రాంగం ఏర్పాట్లను ముమ్మరం చేస్తోంది. ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరిగేలా చర్యలు చేపడుతోంది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు ఆదివారం మినహా మిగతా రోజుల్లో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్లు స్వీకరిస్తామని హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి రోనాల్డ్ రాస్ అన్నారు. హైదరాబాద్, సికింద్రాబాద్ పరిధిలో మొత్తం నలభై ఐదు లక్షల డెబ్బై వేల నూట ముప్పై ఎనిమిది మంది ఓటర్లు ఉన్నారని వెల్లడించిన రోనాల్డ్ రాస్ వారి కోసం ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఐదు ప్రాంతాల్లో మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశామని తెలిపారు. పోలింగ్ ముందు రెండు రోజులు వరుస సెలవులు రావడం పోలింగ్పై ప్రభావం చూపే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంటులో నలభై ఐదు శాతం మాత్రమే పోలింగ్ నమోదైందని, ఈసారి పది శాతం పెంచేందుకు ప్రయత్నిస్తున్నట్లు వివరించారు. ఎన్నికల విధుల్లో ఇరవై మూడు వేల మంది సిబ్బందికి శిక్షణ ఇచ్చామని, అందులో మూడు వేల ఏడు వందల మంది గైర్హాజరు కావడంతో వారికి నోటీసులిచ్చామని F I R నమోదు చెయ్యనున్నట్లు తెలిపారు.
There is nothing called as bogus vote in us. It can be either dead voter, it can be a duplicate voter, it can be a voter who is not there in the current address which is there in our electoral roll. Dead voters, so we have done a very big exercise and we have deleted more than around twenty-five thirty thousand dead voters in the last four five months. We have deleted one lakh twenty-five thousand shifted voters in the last four months. Duplicate voters, in assembly election we have deleted more than two and a half lakhs, two point eight lakh voters delete chesam. After the uh, assembly elections we have deleted nearly twenty thousand duplicate voters within part అంటారు. So we also analyze this. నాలుగు నాలుగు సంవత్సరం సంవత్సరం ఒకసారి ఓటేయడానికి మాత్రం వచ్చి వేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంటి వాళ్ళని అడిగితే సార్ వాళ్ళు వస్తారు మీరు డిలీట్ చేయకండి అంటున్నారు.
ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని చేవెళ్ల, మల్కాజ్గిరి లోక్సభ స్థానాలకు ఎన్నికల అధికారులు పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. చేవెళ్ల పార్లమెంటుకు సంబంధించి రాజేంద్రనగర్లోని తహసీల్దార్ కార్యాలయాన్ని ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంగా మార్చారు. అక్కడే ఆ పార్లమెంటు అభ్యర్థుల నామినేషన్లను స్వీకరించనున్నట్లు కలెక్టర్ శశాంక్ తెలిపారు. చేవెళ్ల లోక్సభ పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో ఇరవై తొమ్మిది లక్షల ఇరవై ఎనిమిది వేల నూట ఎనభై ఆరు మంది ఓటర్లు ఉన్నట్లు వెల్లడించిన జిల్లా ఎన్నికల అధికారి రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు పోలింగ్ కేంద్రాల్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన అనుభవాల్ని దృష్టిలో పెట్టుకుని పోస్టల్ బ్యాలెట్ సమస్యలు రాకుండా ముందస్తుగా చర్యలు తీసుకున్నట్లు శశాంక్ వివరించారు. పదమూడు వేల నాలుగు వందల నలభై మూడు మంది సిబ్బంది ఎన్నికల విధుల్లో పాల్గొంటారని వివరించారు.
ఓటు హక్కు ఎక్కడ ఉంది? ఎల్బీ నగర్లో ఉంది, అక్కడ నమోదై ఉన్నాడు ఆయన. సో ఆయన ఎల్బీ నగర్కి వెళ్ళైనా వేసుకోవచ్చు ఆ వారంలో. లేదు నేను రాజేంద్ర నగర్లో నేను పనిచేసే చోట వేసుకుంటా అంటే రాజేంద్ర నగర్లోనే వేసుకోవచ్చు. ఈసారి ఆన్లైన్ ఫామ్ ట్వెల్వ్ స్టేజ్లోనే అయింది కాబట్టి చాలా వరకు మనకు ఆ ఇబ్బంది జరగకూడదు. ఎవరైతే వాళ్ళ పేర్లు చెక్ చేసుకోలేదో, మొదటి నుంచి వాళ్ళకు ఓటు హక్కే లేదో వాళ్ళ విషయంలో ఏదన్నా ఇబ్బందులు రావచ్చు తప్ప తొంభై తొమ్మిది శాతం మందికి ఆ ఇబ్బంది లేదు. కాబట్టి ఇప్పుడు మా దగ్గర ఆ లెక్కనే ఉంది, ఎంతమంది ఉంది ఎంతమంది లేదు అని చెప్పేసి. కాబట్టి ఇబ్బంది ఉండకూడదు అన్నది మా భావన.
మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ముప్పై ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పదిహేడు మంది ఓటర్లు ఉన్నట్లు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఎన్నికల అధికారి గౌతమ్ తెలిపారు. వారంతా ఓటు హక్కు వినియోగించుకునేందుకు మూడు వేల నూట తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వేల నాలుగు వందల నలభై ఎనిమిది మంది పోలింగ్ సిబ్బంది పనిచేయనున్నట్లు తెలిపారు.